మనం మనం ఆలోచిస్తే కేవలం అంటే కేవలము సత్యం బయట పెట్టి హైందవ సోదరుల్లో ఒక అవేర్నెస్ తీసుకురావాలి. ఈ రోజు మతోన్మాదులు అందరినీ మభ్య పెడుతూ బైబిల్ మీద బురద జల్లుతున్నారు. ఉన్న లోతుల్లో ఉన్న సారం ఇంకా చాలా తక్కువ చెప్పాం. రానున్న కాలంలో ఇంకా నిజాలు నిర్భయంగా బయట పెడతాం. వీళ్ళు ఎలాగే డ్యాన్స్ కట్టినంత వరకు ఉంటది బ్రదర్. ఓకేనా బ్రదర్? ఇంకా చాలా మంది ఉన్నారు, మీరు ఒక రెండు వర్డ్స్ చెప్పి వెళ్తే వారిని కూడా తీసుకుందాం. ప్రసాద్ గారు
Okay okay sir, okay sir, thank you thank you
welcome brother, welcome.
thank you so much.
Jayashali గారు చెప్పండి.
అందరికీ వందనాలన్న.
వందనాలు బాబు, బాగున్నావు, నువ్వు ఎలాగున్నావు?
బాగున్నారా? బాగున్నానన్న.
రైట్, చెప్పు నాన్న.
రాధా మనోహర్ దాస్ గురించి రా- రాధా మనోహర్ దాసు మ చెప్పేది వింటూనే ఉన్నాం కదన్న. ఆ మా ఆడవాళ్ళ ద్వారా బైబిలు చదివించగలరా మీరు అని సవాల్ విసిరాడు మనకు. ఇప్పుడు వాళ్ళ గ్రంథాలు నేను వినటానికే నేను చాలా సి- మీరు మధ్యలో ఒక పదం అనేటప్పుడు కూడా చీ అన్నారు చూడన్నా, అక్కడ చాలా నవ్వుకున్నాను. ఇటువంటి ఈ అంశాలన్నీ కూడా వాళ్ళకి ఎక్కడ బుద్ధి లేకుండా ఇవి చదవకుండా బైబిల్లోనే ఎతికి ఎతికి మంచిని పక్కన పెట్టి తప్పులు ఎతికి బైబిల్ ఆడవాళ్ళ చేత మీ యొక్క పేరెంట్స్ చేత చదివిగలరా అని నన్ను కూడా ప్రశ్నించాడన్న ఫోన్ చేసినప్పుడు. మరి ఇప్పుడు మనం కూడా అతనికి చెప్పాలన్న, మీరు మీ ఆడవాళ్ళ చేత మీ బంధు మీ ఆడవాళ్ళ చేత ఈ గ్రంథాలు చదివించగలరా అని చెప్పాలి మనం. అదే విధంగా అనీ జాన్సన్ అన్న ఒక విషయం అన్న మీకు
నాకెందుకు అంత?
చెప్పండి.
ఆ, నుండి మీకు నాకు తెలిసినంత వరకు ఈ లైవ్ హైందవ మతోన్మాదులు ఎవరైనా చూసి ఉండుంటే మీరు ఒక మాట అన్నారన్న, మీరు ఆ మాట మీ మనస్ఫూర్తిగా లేదు. ఏమన్నానంటే కరుణాకర్ మిషన్ ఇండియా movie short film తీశాడు కదన్న, ఆ విషయంలో మీరు ఆ కరుణాకర్ అనేవాడు మిషన్ ఇండియా తొక్క ఇండియా తోలు ఇండియా అన్నారు. ఈ తొక్క ఇండియా అనే దాన్ని వాళ్ళు రేపు పట్టుకుంటారన్న ఖచ్చితంగా. మతోన్మాదులు మనం బురద చల్లడానికి అన్న.
నేను నేను ఒక మాట చెప్తాను, నేను ఇండియా అని అనలేదు, ఆడి ఫిలిం అన్నాను. I love India, I love India, I love my India.
అవునన్నా, దాన్నే దాన్నే అన్న. ఈ మతోన్మాదులే బ- క్రైస్తవులను బురద చల్లడానికి చిన్న పదం చాలన్న.
అంటే మిషన్ ఇండియా అన్నారండి ఆయన, మిషన్ ఇండియా అన్నారు.
ఇది
క్లియర్గా విన్నారు, వినలేదు మీరు?
Mission India,
ఆ,
machine India అని అన్నారు. ఆ, మిషన్ ఇండియా షార్ట్ ఫిల్మ్ అది. ఆ, ఇండియా మిషన్ ఇండియా అని పేరు ఎలా పడి- ఎవడు పెట్టమన్నాడు షార్ట్ ఫిల్మ్కి?
షార్ట్ ఫిల్మ్ అదే కదన్నా. అంటే ఇంకా క్రైస్తవులను బురద చల్లడానికి నానా విధమైనటువంటి వ- విషయాలు వాళ్ళు ఎత్తుకుంటున్నారు.
తమ్ముడు తమ్ముడు చిన్నోడు అయినా నీకు ఈ గొప్ప ఆలోచన దేవుడు ఇచ్చాడు. వాళ్ళు బురద జల్లుతూ ఉంటే జల్లించుకోవడానికి ఇక్కడ కాలం అయిపోయింది. ఇప్పుడు మీ తరంలోనే మిమ్మల్ని అందరినీ అప్రమత్తం చేసి మిమ్మల్ని క్రీస్తు వీరులుగా తయారు చేసి రోషం కలిగిన క్రైస్తవులుగా, సమాధానం చెప్పే క్రైస్తవులుగా మీరు ఉండాలనే ఇది మేము తెగించి చేస్తున్న కార్యక్రమం.
అవునా?
అన్ని పక్కన పెట్టి నిజాన్ని నిర్భయంగా చెప్పాలని.
అవునా?
భయపడకుండా ఏదొచ్చినా ఎదురొచ్చినా కరువే రాని ఖడ్గమే రాని క్రీస్తు ప్రేమ నుంచి మమ్మల్ని ఎడబాపలేరు.
అవునన్న.
ఆ ప్రేమ నుంచి ఎవడు దూరం చేయలేడు. క్రైస్తవుడు ఎప్పుడు చాలా పర్ఫెక్ట్ గా ఉన్నాడని చెప్పడానికే ఎంత ధైర్యంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నావు నాన్న. ఓకేనా?
ఖచ్చితంగా.
నువ్వు ధైర్యంగా ఉండు.
అన్న అనిల్ అన్న.
దేవుడు చెప్పు నాన్న, టైం అవుతుంది, రెండు మాటలు చెప్పు. ఇంకా చాలా మంది అన్నీలు ఉన్నారు, రెండు మాటలు చెప్పి క్లోజ్ చేయి.
అన్న అనిల్ అన్న ప్రైజ్ the lord అన్న మీకు. హలో. అన్న.
అన్నీలన్న కట్ అయ్యారు, అన్నీలన్న కట్.
బ్రదర్ ప్రైజ్ లార్డ్ అండి. Brother brother praise lord.
Okay
అన్న నాకొక డౌట్ అన్న, దాన్ని క్లియర్ చేస్తారని అనుకుంటున్నానన్న. గుళ్ళ మీన ఆహ్, వ్యభిచారానికి సంబంధించిన బొమ్మలు పెడతారు. అది ఎందుకు పెడతారో ఒక డౌట్ అన్న. ఆ డౌట్ చెప్పేసేసి నేను క్యాన్సిల్ అయిపోతానన్న. డౌట్ చెప్తే మీరు.
నన్ను నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు మూర్తి గారు, ఈ రోజు అసలు నన్ను అస్సలు ఇన్వాల్వ్ చేయొద్దు.
తమ్ముడు ఒక ఒక్క విషయం అయితే చెప్తాను.
అన్న.
ఈ రోజు చెప్పింది చాలా డోస్ అయింది.
చెప్పండి.
నెక్స్ట్ గుడి మీద ఎందుకు అవి ఉన్నాయన్న ఆ కార్యక్రమం కూడా చేద్దాం. గుడి మీద భూత బొమ్మలు ఉన్నవి తప్పకుండా చేద్దాం.
అన్న.
అవన్నీ కూడా ఏంటిదని చూడండి, మీ అందరికీ చెప్తున్నాను. కేవలం అంటే కేవలము ఇది ఒక మాటలుగా మాత్రం తీసుకొని లిజన్ అండ్ లివ్ it. కేవలం అంటే క్రైస్తవ్యం మీద బురద జల్లుతున్నారు ఉద్దేశమే తప్ప ఎవరి మనోభావాలు దెబ్బతీసి ఎవరిని బాధ పెట్టాలనేది మన ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం కాదు. అందులో ఉన్నవే మనం చెప్తున్నాం.
హైందవ మతోన్మాదులు ఎంత ప్రభావితం చేస్తున్నారో మనుషుల్లో అని ఇప్పుడు మనం లైవ్ పెట్టాం. మన లైవ్ దాదాపు రెండు వందల యాభై పైన చూస్తున్నారు. గోపి సనాతన లైవ్ పెట్టాడు. మూడు వందల పైన చూస్తున్నారన్న. ఎంత ప్రభావితం చేశారు.
Hello hello hello
ఒక చెడుతనాన్ని, ఒక చెడుని అన్న.
ఎందుకు బ్రదర్ ఒక మాట,
hello.
అన్న.
ఇప్పుడు ఓబీసీసీలో రెండు వందల యాభై, మరి నా ఛానల్ ఉంది కదా ఏకేడబ్ల్యూసి అనిల్ కుమార్ ఛానల్, అందులో కూడా మరి అందులో కూడా రెండు వందలకు పైగా చూస్తున్నారు.
అవునన్న. అవునన్న. అవును.
ఆ తర్వాత జాన్ కోయ గారి ఛానల్ ఉంది, అందులో కూడా మరి చాలా మంది చూస్తున్నారు.
అవును.
ఇవన్నీ కలిపితే మనం మన ఛానల్ దాదాపుగా ఐదు వందల యాభై ఆరు వందల మంది చూస్తున్నారు కదా బ్రదర్.
ఆ! ముఖ్యంగా హనీ జాన్సన్ అన్న ఫోటో పెట్టారన్న అక్కడ. గోపి సనాతన ధర్మం లైవ్‌లో హనీ జాన్సన్ అన్న.
అవి పెట్టకపోతే అవి పట్టకపోతే ఆ బూచి ఆ గోచి శానగల్కి ఎవడు చూడ్డు, ఎవడు పట్టించుకోడు.
అవును.
వాళ్ళ వాళ్ళు ఎవడు అసలు ఆ ఛానల్ ఎవడు పట్టించుకోడు.
కొత్తగా షా
అది
అవునన్న. కొత్తగా షార్ట్ ఫిల్మ్ మీరు తీస్తున్నారని, మీకు వ్యతిరేకంగా మీకు కౌంటర్‌గా మేరీ గురించి, యోసేపు గురించి, యేసయ్య గురించి అది ఇంగ ఏదో బూతు పదాలు పెట్టి వాడి షార్ట్ ఫిల్మ్ తీస్తున్నారని చెప్పారన్న.
అంతే, అంతకంటే ఇంకేం ఉండదు వాళ్ళు చేసిందని.
అదన్నా
అది కాదు, వాళ్ళకి నిజాలు అబద్ధాలు ఆడి ఆడి బూతులు ఆడి ఆడి బోరు కొట్టట్లేదు. కానీ మనం నిజాలు చెప్తూ అందరినీ కూడా ఉర్రూతలు ఊగిస్తున్నాం.
అవును.
అది వాళ్ళకి మనకున్న తేడా తమ్ముడు.